ఆదివారం పూట ఇంటి యజమాని ఏం చేయాలంటే ఒక గాజు గ్లాస్ తీసుకోవాలి. ఆ గాజు గ్లాసులో నీళ్లు పోసి దానిలో ఒక నిమ్మకాయ వేసి మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి కొంచెం పై భాగంలో ఆ గాజు గ్లాసును ఉంచాలి. అప్పుడు ఇంటి యజమాని చెప్పినట్టు ఇంట్లో వాళ్ళందరూ వింటారు. కుటుంబ సభ్యుల మధ్య అనుకూలత పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాభిప్రాయాలన్నీ తగ్గిపోతాయి. అలాగే ఆదివారం రోజు స్నానం చేసేటప్పుడు కూడా చిటికెడు కుంకుమ పువ్వు నీళ్ళల్లో కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత స్నానం చేయండి. ఎర్రటి పుష్పాలు కొన్ని నీళ్ళల్లో కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత స్నానం చేయండి. అలా స్నానం చేస్తే ఆదివారానికి అధిపతి అయినటువంటి సూర్యుడి అనుగ్రహం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఆదివారం రోజు ఏ పనులు చేయాలో ఆ పనులు చేయండి, ఏవి చేయకూడదో అవి చేయవాకండి. దానివల్ల అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.